Hi friends, welcome to my channel. ఇవాళ నేను చెప్పబోతున్న కథ కోన నాగవెంకట ఆంజనేయులు గారు రాసిన నగలవ్యాపారి. అనగా అనగా హేలాపురి అనే ఊళ్ళో నాగభూషణం అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. తన కుమార్తె వివాహం అదే నగరానికి చెందిన గుణశేఖరుడనే అతడితో జరిపించాడు. ఆ వివాహ సమయంలో తీర్థయాత్రల్లో ఉన్న ఆయన స్నేహితుడు విశ్వనాథుడు వివాహానికి రాలేకపోయాడు. ఆ తర్వాత తీరిక చేసుకుని అతన్ని చూడడానికి వచ్చాడు. అమ్మాయి వివాహానికి రాలేకపోయాను, అల్లుడేం చేస్తుంటాడు అని విశ్వనాథుడు అడిగాడు. బంగారు నగలు అమ్ముతూ ఉంటాడు అన్నాడు నాగభూషణం విచారంగా. వీడేంటి, అల్లుడు బంగారు నగల వ్యాపారి అని చెప్తే నేనేమైనా ఈర్ష్యపడతా అనుకుంటున్నాడా, ఇలా విచారంగా చెప్తున్నాడు అనుకున్నాడు విశ్వనాథుడు. ఓహో, బంగారు నగల వ్యాపారం అన్నమాట. ఆ మాట చెప్పేందుకు అంత విచారపడతావెందుకు అంటూ విశ్వనాథుడు ఆశ్చర్యపోయాడు. అతడు దుకాణంలో కూర్చొని నగలు అమ్మితే అది నగల వ్యాపారం అవుతుంది. కానీ అతడు అమ్మేవి నా కూతురు నగలు దుకాణంలో అమ్ముతూ ఉంటాడు అని చెప్పాడు నాగభూషణం. అది అతని విచారానికి కారణం. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.